మే పదకొండవ తేదీన వార్తాపత్రికల్లో వచ్చిన ఈ ప్రత్యేక కథనాలు మన పొరుగు దేశమైన పాకిస్తాన్ కుటిల విధానాలను మరొకసారి తెలియజేస్తాయి. పాకిస్తాన్లో శిక్షణ పొందిన ఉగ్రవాదులు ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన కాశ్మీర్లోని పెహల్గావ్లో అమాయకులైన యాత్రికులను పొట్టన పెట్టుకున్నారు. దీనికి ప్రతిస్పందనగా ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత సైన్యం పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి వందలాది మంది ఉగ్రవాదుల్ని మట్టుపెట్టింది. తర్వాత ఇరు దేశాల మధ్య సైనిక సంఘర్షణలు కొనసాగాయి. నిన్నటి రోజున పాకిస్తాన్ విజ్ఞప్తి మేరకు ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించాయి. కానీ కొన్ని గంటలకే పాకిస్తాన్ ఈ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. పొరుగు దేశమైన పాకిస్తాన్తో మన సంబంధాలు ఎప్పుడూ సమస్యాత్మకమైనవి, సవాళ్లతో కూడుకున్నవి. దశాబ్దాలుగా పాకిస్తాన్తో భారతదేశానికి ఉన్న సంబంధాల గురించి ప్రస్తావిస్తూ భారత మాజీ ప్రధానమంత్రి, రాజనీతిజ్ఞుడు స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి చెప్పిన మాటను మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. మనం మిత్రుల్ని మార్చుకోగలం కానీ పొరుగువారిని మార్చుకోలేం. స్వర్గీయ వాజ్పేయి చెప్పిన ఈ ప్రసిద్ధ వాక్యము పాకిస్తాన్కు సంబంధించి మనం ఎదుర్కొనే అనివార్యతలు, సవాళ్లను గుర్తుకు తెస్తుంది. దశాబ్దాలుగా పాకిస్తాన్తో ఉన్న సంబంధాల విషయంలో మనం ఎదుర్కొంటున్న దురదృష్టకర పరిస్థితులను వివరించే సుప్రసిద్ధ వ్యాఖ్యానమిది. పాకిస్తాన్ మన పొరుగు దేశం కావడమే స్వతంత్ర భారతదేశం ఎదుర్కొన్న గడ్డు పరిస్థితి, అతిపెద్ద సవాలు. పాకిస్తాన్ ఒక దేశంగా ఏర్పడినప్పటి నుండి అక్కడ ప్రజాస్వామ్యం వర్ధిల్లలేదు. దశాబ్దాలుగా సైనిక ప్రాబల్యం కలిగిన ప్రభుత్వమే అక్కడ కొనసాగుతున్నది. ఇరు దేశాల మధ్య శాంతియుత పరిస్థితులు, సాధారణ పరిస్థితుల కోసం, అభివృద్ధి మార్గాల కోసం ప్రయత్నాలు జరిగే ప్రతి సమయంలోనూ ఆ ప్రయత్నాలను పాకిస్తాన్లోని సైనిక వర్గం అడ్డుకుంటూ ఉన్నది. గత ఎనిమిది దశాబ్దాలుగా అనేక సందర్భాల్లో జరిగిన సైనిక ఘర్షణలు, తదనంతర పరిణామాలు ఈ విషయాన్ని మనకు తెలియజేస్తాయి. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచ రాజకీయ రంగంలో వచ్చిన మార్పుల కారణంగా ప్రచ్ఛన్న యుద్ధ పరిస్థితుల నేపథ్యంలో ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో తన ఆధిపత్యాన్ని నిలుపుకునే క్రమంలో పాకిస్తాన్ అమెరికాకు ఒక పావులాగా ఉపయోగపడింది. ఇరవయో శతాబ్దపు చివరి దశకంలో సోవియట్ రష్యా తన ఉనికిని కోల్పోవడం, ప్రచ్ఛన్న యుద్ధ పరిస్థితులు అంతరించడంతో ప్రస్తుతం అమెరికాకు పాకిస్తాన్తో ఎలాంటి అవసరాలు లేవు.
కానీ దక్షిణాసియాలో కానీ ఆసియా ప్రాంతంలో ప్రాంతీయంగా తమ పట్టును నిలుపుకునేందుకు, ముఖ్యంగా భారతదేశాన్ని నిలువరించే ఉద్దేశంతో చైనా పాకిస్తాన్ను ఒక సాధనంగా ఉపయోగించుకుంటున్నది. శతాబ్దాల దాస్యం నుండి ఇరవయో శతాబ్దపు ద్వితీయార్థంలో విముక్తి పొందిన భారతదేశం నేడు ఆసియా ఖండంలోనే కాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక శక్తిగా వేగంగా ఎదుగుతున్నది. నేడు ప్రపంచంలోనే అతిపెద్ద సంఖ్యలో నిపుణులైన మానవ వనరులు కలిగిన దేశము భారతదేశం. మన దేశంలోని వైవిధ్యంతో కూడిన విలువైన సహజ వనరులు అటువంటి అవకాశాన్ని కల్పించాయి. ఆహార ధాన్యాల ఉత్పత్తిలో మనం స్వయం సమృద్ధి సాధించాం. విభిన్న రంగాలలో, సాంకేతిక విషయాలలో ఎంతో ముందుకు సాగుతున్నాం. వ్యక్తిగత ప్రతిభల ఆధారంగా చూసినా, సమిష్టి వ్యవస్థల ఆధారంగా చూసినా నేడు ప్రపంచంలో అనేక అంశాలలో భారతదేశము అగ్రగామిగా ఉన్నది. కానీ మన పొరుగు దేశపు పరిస్థితి ఇందుకు పూర్తిగా విరుద్ధం. ఆ దేశంలోని ప్రగతి నిరోధక విధానాలు, ఛాందసవాదం, సొంత ప్రజల అభివృద్ధి లక్ష్యాలను పట్టించుకోని ప్రభుత్వము, ప్రభుత్వ విధానాలలో నిరంతరం సైనిక జోక్యం ఈ ప్రాంతంలో ఉద్రిక్తతలకు, అనేక సమస్యలకు కారణమవుతున్నాయి. నేడు ప్రపంచం ఎంతో మారిపోయింది. వృద్ధి చెందుతున్న సాంకేతిక విజ్ఞానం కారణంగా ప్రపంచమే ఒక కుగ్రామంగా మారిపోయింది. నూతన సాంకేతిక పరిజ్ఞానాలు అనేక అవకాశాలు కల్పిస్తున్నాయి. నిపుణులకు ప్రపంచమంతా అవకాశాలు ఎదురుచూస్తున్నాయి. కానీ అదే సమయంలో ఆధునీకరణకు నోచుకోని పాకిస్తాన్ విధానాలే ప్రాంతీయంగా, ప్రధానంగా దక్షిణాసియాలో ప్రధాన సమస్యలకు కారణమవుతున్నది. మధ్యయుగపు పోకడలతో ప్రగతిశీల దృక్పథం లోపించడం, దశాబ్దాలుగా అనుసరిస్తున్న ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే విధానాలు, ప్రపంచానికి అంతటికీ అవి ఉగ్రవాద కార్యకలాపాలని తెలిసినప్పటికీ వాటిని విముక్తి పోరాటాలుగా చెప్పుకోవడం, ఇవన్నీ పాకిస్తాన్ విధ్వంసక శక్తులకు ఆశ్రయమిచ్చే దేశంగా మార్చివేశాయి. ఈ పరిస్థితులు పొరుగున ఉన్న పెద్ద దేశానికి, బాధ్యత గల దేశానికి ఒక తలనొప్పిగా, సవాలుగా మారాయి. ఈ ధూర్త దేశం దశాబ్దాలుగా మనతో నిరంతరం యుద్ధం చేస్తూనే ఉన్నది. కాకపోతే కొన్ని సమయాలలో వాటి తీవ్రత పెరుగుతున్నది. అభివృద్ధి పథంలో ముందుకు పోతున్న ఒక ఆర్థిక శక్తికి పొరుగున ఉన్న ఒక విధ్వంసక శక్తి పాకిస్తాన్. భారతదేశం ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాలు ఇది. ఈ దురదృష్టకరమైన చారిత్రక సత్యాన్ని గుర్తు చేస్తూ స్వర్గీయ వాజ్పేయి చెప్పిన మాట, మిత్రుడిని మార్చుకోగలం, పొరుగు వారిని మార్చుకోలేం.